Hi friends, welcome to మన ఛానల్ Andhra lo Gujarat ammai. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. నా గల్ఫ్ ప్రయాణం ఎప్పటి నుండి మొదలైంది, ఎలా మొదలైంది, నేను ఇక్కడ గల్ఫ్ ప్రయాణంలో ఏవేవి ఎదుర్కొన్నాను అన్న అయితే కొన్ని విషయాలు అయితే నేను మీకు షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఎప్పటి నుండో చెప్పాలనుకుంటున్నానండి, కాకపోతే నాకు అవకాశం దొరకలేదు. ఎందుకంటే కొంచెం పని ఎక్కువ ఉంటుంది, ఇక్కడ బిజీ కదా, అందుకోసం అనేసి నేనైతే వీడియో తీసుకురావడం లేదండి. ఈరోజు ఏదేమైనా మీకు <laughs> నేను ఎదుర్కొన్నవన్నీ మీకు కొన్ని చెప్పుకుందాము అనేసి అయితే ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ఓపికగా మీరు ఇసుక్కోకుండా ఓపికగా కూడా ఫస్ట్ నుండి లాస్ట్ వరకు కూడా స్కిప్ చేయకుండా చూడాలని అయితే మీకైతే నేను రిక్వెస్ట్ చేస్తున్నానండి. ఎందుకంటే మీరు స్కిప్ చేసి సగంలోంచి చూసారంటే మీకు వీడియో ఏంటన్నది అర్థమవదు, నేను ఏమేమి ఎదుర్కొన్నాయి అన్నది కూడా మీకు అర్థమవుదండి. అందుకు ఫస్ట్ నుండి లాస్ట్ దాకా కూడా చూడండి, మీకు అర్థమవుతుంది. అలాగే వచ్చేసి కొంచెం ఖాళీ అయితే చేసుకోండి, ఎందుకంటే కొంచెం లాంగ్ వీడియో కనుక ఇది షార్ట్ వీడియో అయితే కాదు, కొద్దిగా లాంగ్ వీడియో అండి, ఓపికగా అయినండి, ఓకేనా. అలాగొచ్చేసి నా గల్ఫ్ ప్రయాణం అయితే ఫస్ట్ ఎక్కడ నుండి మొదలైందంటే 2019 అండి. నేను ఖత్తర్ నుండి ప్రారంభించాను. ఖత్తరు వెళ్ళానండి. ఖత్తర్ అంటే మా ఆడపడుచు తీసిందన్నమాట నాకు అక్కడ వేజా. వేజా తీస్తే అక్కడ క్లీనింగ్ అండి, నా పని వచ్చేసి క్లీనింగు. అలాగొచ్చేసి పిల్లలు, ఆడపిల్లలు ముగ్గురు ఉండేవారు. ముగ్గురిని ఆడపిల్లల బాధ్యత మనకు ఉంటుందండి. ఆడపిల్లల్ని అయితే బయటికి కాలేజీకి తీసుకెళ్ళడం అనేసి, స్కూల్కి తీసుకెళ్ళడం అనేసి, అలాగొచ్చేసి ఖాళీ ఉండేటప్పుడు ఇంట్లో వంట విషయంలో వంట హెల్ప్ అలాగా చేయడం, ఇంకేం పనులు ఉంటాయి ఇంట్లో అన్నది ప్రతి పని అయితే ఉండేదండి. బయటికి వెళ్ళి రావడం, ఇంట్లో వర్క్ చేసుకోవడం, ఇంకా అలాగమాట. పొద్దున్నే ఉదయం నుండి చెప్తానండి నా పని ఏ విధంగా మొదలయ్యేది అన్నది. 5ంటికి అండి, 5ంటికి అయితే లేసేవాళ్ళం. 5ంటికి లేచి బాబా 6ంటికల్లా డ్యూటీకి వెళ్తారు కాబట్టి గుడ్లు ఉడకబెట్టేసి, పాలు టీ పెట్టేసి, సలాతా కట్ చేసి, అలా వచ్చేసి చపాతీలు చేసి పైన పెట్టేసేవాళ్ళమండి. బుడదానికైతే స్కూల్కి వెళ్ళే పిల్లకైతే బ్రెడ్ తీసుకుని బ్రెడ్కి జిబిన్ రాయేసేవాళ్ళమండి. జిబిన్ రాయేసి దానికి కూడా వేడి చేసి బుడ్డ పిల్లకైతే ఇచ్చేసి, బుడ్డ పిల్ల కాదండి, 15-16 సంవత్సరాల పిల్ల అన్నమాట, ఆమెకు కూడా ఇచ్చేసేవాళ్ళము. అలాగండి పిల్లకు కూడా నేను 6ంటికల్లా మళ్ళీ తీసుకుని వెళ్ళిపోవాలన్నమాట, 6:10 ఆ టైంలోనే. ఇంకా ఈ లోపు వెళ్ళి రూమ్లో కొంచెంసేపు అలాగ ఇలా దొల్లి లోపులోకి 6 అయిపోయేది. ఇంకా పిల్లని తీసుకుని అయితే వెళ్ళిపోయేదాన్ని. పిల్లని తీసుకుని వెళ్ళిపోయి 7ంటికల్లా అయితే వచ్చేదాన్ని అండి. మళ్ళీ 7ంటికల్లా పని మొదలెట్టాలన్నమాట. మళ్ళీ కింద భాగం అయితే నేను క్లీనింగ్ చేసుకునేదాన్ని మొత్తం, పైన అయితే మా ఆడపడుచు చేసుకునేదండి. అలాగే మన అదృష్టం బాగుండి ఎవరు డిస్టర్బ్ చేయకపోతే 9:30 9ంటికల్లా క్లీనింగ్ అయితే అయిపోయేది. అయినాక ఇంకా మనం వెళ్ళి కొంచెం బ్రష్ చేసుకుని ఫ్రెష్ అప్ అయ్యి కొద్ది టిఫిన్ అంటూ పర్లేదండి. అక్కడైతే ఫుడ్ విషయంలో అయితే చాలా బాగుండేది. మేము పప్పు తెచ్చుకునే వాళ్ళు, మినపప్పు తెచ్చుకుని అంత చక్కగా అట్లు వేసుకునే వాళ్ళం అండి. అట్లు దోశలు ఇవి అయితే వేసుకునే వాళ్ళం.
టైం ఉన్నప్పుడు అలాగే వేసుకునేవాళ్ళం. టైం లేనప్పుడు చపాతీ, వాళ్ళు చేసిన చపాతీ అది వాళ్ళకని చేసిన చపాతీలు ఉండేయండి. అందులో అసలు అంటే తేనె పెట్టుకొని అది పల్లీల పేస్ట్ ఉండేదండి. పేస్ట్ పెట్టుకొని అలాగే తినేసేవాళ్ళమండి. బాగానే ఉండేదండి. అలాగాని మధ్యలో లేసారా నాకింకా మామూలుగా ఉండేది కాదండి. సగం పనిలోనే డిస్టర్బ్ చేసేవారు. ఒక ఆమెను తీసుకుని వెళ్ళడం, మళ్ళీ వచ్చినప్పుడు ఇంకో ఆమె రెడీగా ఉండడం, మళ్ళీ ఆమెను తీసుకుని వెళ్ళడం. ఈలోపు మా ఆడపడుచుకి పైన క్లీనింగ్ అవ్వకపోతే కింద నా పని అంతా అలాగ ఉండేదండి. మళ్ళీ అది క్లీన్ చేసుకుని మళ్ళీ టిఫిన్ చేసే లోపు మళ్ళీ ఎవరో ఒకరు ఫోన్ చేయడం, మళ్ళీ రమ్మనడం, మళ్ళీ వాళ్ళని వెళ్ళడం, తీసుకురావడానికి వెళ్ళడం. వచ్చినాక టిఫిన్ తిందామనేటప్పటికి మళ్ళీ బుడదాని స్కూల్కి టైం అయిపోయేదండి. అలాంటి చాలా ఎదుర్కొన్నానండి. చాలా ఎదుర్కొని ఆ తర్వాత టిఫిన్ ఆ బ్రెడ్ ఏమైనా ఉంటే అవకాశం ఉంటే వాళ్ళతో మనం లేరు, ఉన్నారు కదా ఇంకిద్దరు, వాళ్ళు మనతో లేరు అనుకుంటే చేతిలో బ్రెడ్ పట్టుకుని వెళ్ళిపోయేదాన్నండి. లేదు వాళ్ళు మనతో ఉన్నారు స్మెల్ వచ్చేస్తుంది అన్నట్టయితే ఆ టిఫిన్ అయితే పట్టుకెళ్ళేదాన్ని కాదు. ఇంకా అలాగే వెళ్ళిపోయేదాన్ని అండి. అలాగే వెళ్ళిపోయి ఇంకా పిల్లల్ని తీసుకుని వచ్చినాక ఈలోపు మా ఆడపడుచు మన తెల్లన్నం అయితే వండి ఉంచేదండి. ఈలోపు నేను చక్క చక్క కాయగూరలు కట్ చేసుకొని కూర ఫటాఫట్ వండుకోవడం. ఈ కూర ఉడికేలోపు మళ్ళీ కాలేజీ టైం అయిపోయేదండి. మళ్ళీ కాలేజీ తీసుకెళ్ళడమనో లేకపోతే తీసుకురావడమనో ఇంకా అలా ఉండేది అనమాట. ఇంకా అలాగే వెళ్ళి వచ్చినప్పటికి మళ్ళీ ఇంకొకరు రెడీగా ఉండేవారు. నేను సాలోన్కి వెళ్ళాలి, సాలోన్కి అంటే బ్యూటీషియన్ అండి, అక్కడికి వెళ్ళాలి అంటే ఇంకా మనమైతే వాళ్ళతోనే కూర్చోవాలండి. ఇంకా రూమ్కి రావడానికి అయితే ఉండదు. డ్రైవర్ అయితే మమ్మల్ని దింపేసి వచ్చేసేవారు ఇంటికి. ఇంకా వాళ్ళతో వాళ్ళకి అయ్యేదాకా ఇంకా అలా కూర్చునేదాన్ని. కూర్చుంటే ఒకసారి వచ్చే టైం వాళ్ళకి ఏమైనా మనసు బాగుంటే చాయ్ మాట, మన ఇంటికాడ డికాషన్ అంటారు, అది ఇక్కడ చాయ్ మాట. చాయ లేకపోతే కరక్కు పాలిటీ మాట, అది కరక్కు అలాగే ఏదో ఇప్పించేవారు. అది కొంచెం తాగి కొంచెం రిలీఫ్ అయ్యేది అప్పుడప్పుడు మాట, వాళ్ళ మనసు బాగుంటే. లేకపోతే ప్రాణం ఉసురుమంటేనే వచ్చేదాన్ని అండి. 5, 5:30 ఈ టైం అయితే అయ్యేది. ఇంకొచ్చినప్పటికి జోలిపోయేదాన్ని. ఇంకా టైం భోజనం ఏం చేస్తామండి, ఇంకా అలాగా అయినా ఒక ముద్ద అయితే తినేదాన్ని. ఎందుకంటే కొంచెం ప్రాణం నిలబెట్టుకోవాలి. మళ్ళీ వాళ్ళతో మళ్ళీ జర్నీ చేయాలి, మళ్ళీ తిరగాలి, వాళ్ళు ఎక్కడెక్కడ తీసుకెళ్తారు ఎక్కడెక్కడ తిప్పుతారో తెలియదు అన్నట్టు కొద్దిగా తినేలోపు మళ్ళా ఏదో వర్క్ ఉండేదండి. బాత్రూమ్ చేయడమనో, వంటగదిలో ఏదో పననో ఇంకేమిటి ఇంకా అలాగ అది చేసుకోవడం. చేసుకున్నాక ఈ లోపు ఫ్రెండ్స్ ఇంటికి వెళ్తామనేవారండి. మళ్ళీ ఫ్రెండ్స్ ఇంటికి దిగబెట్టడానికి మళ్ళీ వెళ్ళేదాన్ని. అవకాశం ఉంటే అక్కడ ఉండిపోవాలి, లేకపోతే లేదు ఇంటికి వెళ్ళిపో భోంచేసిరా అంటే మళ్ళీ ఇంటికి వచ్చేసి మళ్ళీ యథావిధంగా మళ్ళా 10:30 11 ఈ టైం కల్లా మళ్ళీ భోంచేసి మళ్ళీ వాళ్ళని తీసుకురావడానికి వెళ్ళేదాన్నండి. మళ్ళీ వాళ్ళని తీసుకురావడానికి వెళ్ళి మళ్ళీ వచ్చినప్పటికి టైం ఎంత అవుతుందండి, 12 ఆ టైం అవుతుంది. 12 ఆ టైం అయితే ఆ టైంలో స్నానం చేయడానికి బాత్రూంలోకి వెళ్తే ఆ టైంలో మా మేడం వచ్చేసి బాత్రూమ్ తలుపులు కొట్టిన రోజులు కూడా ఉన్నాయండి. 12ంటికి కూడా స్నానం చేయనిచ్చేది కదండి.
12 దాటినాక స్నానం చేయమనేదండి. ఒకసారి అయితే ఖచ్చితంగా చెప్పేసింది, 12 దాటినాక మీరు స్నానం చేయాలి, అంతకుముందు స్నానం చేయొద్దు అనేసి కూడా క్లియర్గా చెప్పిందండి. అలాంటివన్నీ చాలా అంటే చాలా ఎదుర్కొన్నామండి. కాకపోతే ఇంట్లో తినే విషయంలో మటుకు ఏ లోటు లేదండి. చాలా అంటే చాలా ఉండేయండి. వాళ్ళకి సంబంధించి ఆర్ఆర్పి ఫుడ్ కానివ్వండి, మన ఇండియా ఫుడ్ కానివ్వండి, అన్నీ బాగుండేయండి. ఎందుకంటే మా ఆడపడుచు బయటకు వెళ్ళి సరుకులన్నీ తెచ్చేదన్నమాట షాప్కి వెళ్ళి. మా ఆడపడుచు వెళ్ళేదండి లోనకి మన కావాల్సిన నెల సరుకులకి ఇవన్నిటికి కూడా ఆమె వెళ్ళి ఆమె షాపింగ్ చేసుకుని తెచ్చేదన్నమాట. అందుకు మన ఇండియా విషయంలో కాయగూరలు కానీ మొత్తం వాళ్ళకి సంబంధించినవి కూడా అన్నీ బాగుండేయండి. అంటే చాలా రిచ్ అన్నమాట, చాలా డబ్బు గలవాళ్ళు. ఇట్లకైతే లోటు ఉండేది కదండి, అంత బాగానే ఉంది. కాకపోతే నాకు తినే టైం అంటూ లేదండి అక్కడ అసలనే. కనీసం ఖచ్చితంగా ఒక గంట అంటూ ఉండేదాన్ని కాదండి ఇంటి దగ్గర. ఇలాగ కూర్చునేటప్పుడు అలాగా వాళ్ళు, అలా కూర్చునేటప్పుడు వాళ్ళు అలాగా అస్సలు మామూలుగా లేదండి. చాలా అంటే చాలా కష్టపడ్డాను అక్కడ. అక్కడ కూడా చాలా అంటే చాలా ఎదుర్కొన్నామండి. ఎందుకంటే నిద్ర లేని రోజులండి. పడుకునే టైం 1:30 ఆ టైం అయిపోయేది. మళ్ళీ పొద్దున్న 5కి లేవడం, ఇంకా అప్పటి నుండి నిద్ర ఉండేది కాదు. నిద్ర వచ్చేసి కార్లు కొన్ని పడులు పడిపోతాయి. వాళ్ళు డ్రైవర్లు ఏమో పడుకో ఆశ పడుకో ఆశ అంటే ఎలా పడుకుంటామండి. ఇంకా అలాగే కళ్ళు మూసుకుని పని చేపేది, అలాగా బతకని తీర్చుకునేదాన్ని. అలాంటి రోజులండి ఖత్తర్లోనే. తర్వాత నేను ఇంటికాడ పరిస్థితులను బట్టి వెళ్ళిపోతాను అని అడిగితే తర్వాత వాళ్ళు టికెట్ అయితే తీశారండి 2021కి. 2019లో వెళ్ళానండి నేను. 2019లో. 2021లో అయితే వాళ్ళని అడిగి అయితే వచ్చేసాను. నాతో పాటు మా ఆడపడుచు కూడా ఇంటికి వచ్చేసింది. ఇద్దరం ఒకేసారి వచ్చేసాం. వచ్చినాక ఈ అక్కడ కష్టాల ఇబ్బందులు అవన్నీ చూసి ఇంక లైఫ్లో ఇంక బయట కంట్రీకి వెళ్ళకూడదు అనిపించింది. తర్వాత వచ్చినాక తర్వాత ఇంటికాడ కొన్ని పరిస్థితులను బట్టి మళ్ళీ 2022లో మళ్ళీ ప్రయాణం చేశాను <chuckles> ఖత్తర్‌కండి. అక్కడ కొంత టైమే చేశానండి, ఎక్కువ టైం అయితే కాదు. అక్కడ కూడా సేమే అండి, రెస్ట్ అంటూ ఏముండేది కాదు. పైగా మనకు తగ్గట్టు ముసలోళ్ళండి, మొగుడు పిల్లలు ఇద్దరు ముసలోళ్ళు, అలాగే కూతురు కొడుకు మనవరాలు ఇలాగమాట. అక్కడ కూడా అండి వండినోళ్ళని వండినట్టే ఉండేదాన్నండి. ఇంకా రెస్ట్ అంటూ ఉండేది కాదు. ఇంకా అక్కడ కూడా సేమ్ అంతే అండి. 5కి లేగడం, పిల్లకి స్కూల్కి వెళ్ళాలి, ఆమెకి టిఫిన్ పెట్టడం, ముసలోడికి 6 అయినప్పటికి టీ టిఫిన్ అన్నీ అందించేయడం, ముసలోళ్ళు కదండి. ఇంకా గంట గంటకి ఛాయ, ఇంకా అత్తమాటలు తాగుతూనే ఉండేవాడండి. ఫ్లాస్కోలో పెట్టేసి ఇచ్చేసేవాళ్ళు అన్నమాట. అక్కడ కూడా అలాగే ఉండేదండి. చాలా అంటే అంటే తక్కువ టైం చేశాను, చాలా తక్కువ టైము, ఎక్కువ టైం అయితే కాదు. ఇంకా తర్వాత ఇంకా ఇంటికైతే వెళ్ళిపోయానండి. ఇంటికి వెళ్ళిపోయినాక అక్కడ 2 సంవత్సరాలు పూర్తి చేయలేదు, తక్కువ తక్కువ టైంలో ఇంటికి వెళ్ళిపోయాను. ఇంక ఇంటికి వెళ్ళాక ఇంటికాడ టార్చర్ చూడాలండి. ఇక్కడే అసలు మనకి పని విషయంలో ఏ విధంగా ఉంటుందన్న గల్ఫ్ కంట్రీకి వచ్చిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా మీ అందరికి కూడా తెలిసిందే. ఇక్కడ మనం ఏ విధంగా చేస్తాము, ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొంటాము, టయానికి భోజనం ఉండదు.
అన్నట్టు ఇక్కడ చేసే వాళ్ళందరికీ కూడా తెలిసింది. ఈ వీడియో వచ్చేసి ఎందుకంటే ఇంటికాడ ఉన్నవారు కూడా చాలామంది తెలుసుకోవాలి. ఇక్కడికి వచ్చి చాలా ఇబ్బందులు మనం ఎదుర్కొంటాము. టయానికి భోజనం ఉండదు, టయానికి నిద్ర ఉండదు, ఏ టైంకి ఏం పని చేస్తామో మనకే తెలియదు అన్నట్టు ఉంటాం కదండి. ఇంటికి వెళ్ళినాక 2 సంవత్సరాలు పూర్తి చేయలేదు, అక్కడ ఏం చేసిందో, అక్కడ ఏం చేసిందో వాళ్ళే పంపించేస్తారేమో, అక్కడ ఏమని చేసిందేమో, అందుకు ఇంకా ఏటేంటో అలాగా చాలామంది చాలా రకాలుగా మాట్లాడారు. రకంగానే వచ్చేసింది, డబ్బులు కట్టొచ్చింది, 1,00,000 రూపాయలు కట్టొచ్చింది అని నిందలు కూడా చాలామంది వేస్తారండి. బయట వాళ్ళు ఎలా ఉన్నా కానీ ఇంట్లో అయితే చాలా చాలా అంటే చాలా టార్చర్ అండి. అవన్నీ చాలా గ్రేట్ అండి. నేను చాలా ఎదుర్కొన్నాను. ఇంట్లో వాళ్ళే అండి చాలామంది సూటిపోట్లు మాటలతో నన్ను ఇంట్లో అయితే చాలా బాధించారు. చాలా మాట్లాడినారండి. కొట్టేశారంట, చీకటి గదిలో పెట్టేశారంట, మామూలుగా కాదండి. అవి ఇక్కడ గల్ఫ్ కంట్రీకి వచ్చి మనం చేస్తున్నాం చూడండి, ఇక్కడ చేసే వాళ్ళకైతే చాలామందికి అర్థమవుతుంది మనకి ఈ కష్టం ఏ విధంగా ఉంటుంది, ఏంటి ఇక్కడ పరిస్థితులు ఎలా ఉంటాయి. ఇక్కడ కొడతం వచ్చి చీకటి గదిలో బంధించడం వస్తే మనం ఇంకా ఇంటికి కూడా వెళ్ళము అన్నదైతే మనకు తెలిసింది ఇక్కడ మనం చేసేవాళ్ళం కాబట్టి. కాకపోతే ఏంటంటే అండి, ఇక్కడ మనం ఎక్కువ టైం చేసుకున్నా బాధే అండి. ఏంటంటే వెళ్ళిపోయి ఇంకా అక్కడే ఉండిపోయిందమ్మా, ఇంకా అలాగమ్మా, ఇంక ఇలాగమ్మా అనేసి అలాగా అపనిందలు బోల్డేస్తారండి. అలాగా మనం 2 సంవత్సరాలు పూర్తి చేయకుండా సగంలోంచి వెళ్ళిపోయినా కూడా ఏదో చేసింది, వాళ్ళే గెంటేశారు, వాళ్ళే కొట్టేశారు, ఎలాంటి నిందలండి అవి చాలా ఎదుర్కొన్నాను. సరే అండి, ఇంకెందుకులేండి అవి ఎంత చెప్పుకున్నా ఇంకా తక్కువే అండి. ఎందుకంటే చాలా జరిగినాయి అలాంటివన్నీ. అవి బోల్డ్ అన్ని ఎదుర్కొన్నానండి. తర్వాత పైవాడి మీదే మనం భారం వేసుకున్నాం, ఏదేమైనా నీ చిత్తం అన్నట్టు. ఆ తర్వాత ఇంకా వెళ్ళకూడదు బయట కంటికి, ఇంకా వెళ్ళకూడదు అన్నట్టు ఇంకా ఫిక్స్ అయ్యాను. కానీ కొన్ని మళ్ళీ ఆర్థిక పరిస్థితులండి, మనల్ని గల్ఫ్ కంట్రీకి మనం వచ్చామంటే అన్నీ ఉండైతే మనం రాం కదండి. మన ఆర్థిక పరిస్థితిని బట్టి, మన పరిస్థితులను బట్టి మనం వస్తాము. సరదాగా అయితే పిల్లల్ని గట్రా వదిలేసి ఇక్కడికి వస్తామండి, రాం కదా. ఇక్కడికి వచ్చి ఇంత పాకి సేకరి, ఇంత గొట్టి సేకరి, ఏ టైంకి తింటామో ఏ టైంకి పండుకుంటామో కూడా తెలియని బ్రతుకులు బ్రతుకుతామండి ఇక్కడికి వచ్చి. అలాంటివి మనల్ని అర్థం చేసుకోకుండా చాలామంది అలాగే నోటుకొచ్చినట్టు మాట్లాడి ఎదురుని బాధపడుతున్నారండి. సర్లేండి, వాళ్ళ కోసం ఎందుకు కానండి. తర్వాత నా ప్రయాణం వచ్చేసి ఇప్పుడు నేను ఇక్కడ మస్కట్ అండి. మస్కట్ అయితే వచ్చాను. అసలు కువైట్కి వెళ్ళాలనుకున్నాను, కానీ కువైట్కి చాలా టైం పడుతుంది అన్నారు అనేసి అయితే ఇక్కడికి అయితే వచ్చాను నేను. మస్కట్ ఇక్కడికి వచ్చానండి. ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వచ్చినాక ఇక్కడ పిల్లలండి, అంటే పిల్లలు అంటే మరి పెద్ద పిల్లలు కాదు, చిన్న చిన్న పిల్లలండి. వీళ్ళతో మరీ టార్చర్, వాళ్ళే టార్చర్ అనుకున్నానండి. వాళ్ళకన్నా పెద్ద టార్చర్ అండి చిన్నపిల్లలు. వీళ్ళతో బాగా టార్చర్ అయిపోయిందండి. ఏ టైంకి ఎక్కడ తింటున్నానో, ఏ టైంకి ఎక్కడ పడుకుంటున్నానో కూడా తెలియని పరిస్థితి మాట నాది.
పొద్దున్నే లేస్తానండి. ఓ బుడ్డోడైతే స్కూల్కి వెళ్తాడో అతనికి 6ంటికి లేస్తానండి. ఇక్కడైతే 5ంటికి అయితే కాదు, ఒక గంట లేటుగా లేస్తాను. 6ంటికి లేచి బుడ్డోడికి టిఫిన్ గిఫిన్ పెట్టి ఇంకా మనం యథావిధిగా క్లీనింగ్ పనులు ఇవన్నీ మొదలెట్టడం. 3 స్టేర్లు అండి ఇదినే, 3 స్టేర్లు ఇల్లు, పెద్ద ఇల్లు ఇదినే. అలా వచ్చేసి తర్వాత క్లీనింగ్ ఇవన్నీ మొదలెట్టి మనం ఫ్రెష్ అయ్యి మనం టిఫిన్ చేసుకుందాం అనేటప్పటికి బుడదలు వేసిపోయి వచ్చేస్తా ఉంటుందండి. బుడదలు వేసిపోయి మళ్ళీ బుడదానికి మళ్ళీ టిఫిన్ పెట్టడం, పిల్లల బాధ్యత మనదే కదండి ఇక్కడ. ఆ పిల్లల్ని చక్కబెట్టుకోవడం ఇవన్నీ అయ్యేలోపు మళ్ళీ నాది వంట టైం అయిపోతుందండి. నాకు టిఫిన్ చేసుకునే టైం కూడా ఉండదండి ఇక్కడ. ఎప్పుడైనా తింటే ఆ బ్రెడ్ తినడం, నైట్ వీళ్ళకి పరోటాలు చపాతీలు అని చేస్తూ ఉంటాను. అలాంటివి ఎప్పుడైనా ఉంటే ఉదయాన్నే టిఫిన్ కింద అయితే నేను తింటానండి. అదే నా టిఫిను. ఎప్పుడైనా పప్పు తెచ్చుకుని ఏమన్నా మినపట్లు ఏమన్నా వేసుకుందామన్నా నాకు అంత అవకాశం అయితే లేదండి అసలనే. ఇంకే దేనికో దానికి కడుపు నింపుకోవడం కావాలి కదని అప్పుడప్పుడు తినాలని బ్రెడ్ అండి రోజు చూసి బోరు కొట్టేస్తుంది. అందులో అయితే కనీసం జామ్ కూడా తేరండి, ఇంకేం తేరు. బ్రెడ్, గుడ్లు అయితే కంపల్సరీ అరబీ వాళ్ళ ఇంట్లో అయితే గుడ్లు అయితే కంపల్సరీ ఉంటాయండి. ఆ గుడ్లు ఇవి ఏం తింటామండి ఇంకా. అందుకని ఒకసారి నేను టీ తాగేసి ఇంకా మూసుకుని పని చేసుకుంటూ ఉంటాను అనమాట. నా టిఫిన్ చేసుకుందాం కదా అనుకుంటానండి. టిఫిన్ చేసుకునే టైంకి బుడదలు వేసిపోతుందండి. మళ్ళీ బుడదలు వేసిపోయినప్పటికి మళ్ళీ అప్పుడు దానికి మనం వంట దానికి తగ్గ టిఫిన్ దానికి తయారు చేసి దాన్ని పెట్టినప్పటికి తలప్రాణం తోకొస్తుందండి. ఎందుకంటే తినరండి వీళ్ళు, చాలా తిండి విషయంలో మటుకు చాలా అంటే చాలా ఇబ్బంది పెడతారు. ఇంకా అలా ఓపికగా తినిపించినప్పుడుకి ఇంకా మన వంట టైం అయిపోతుందండి. మళ్ళీ వంట ఇవన్నీ చేసినప్పుడుకి మళ్ళీ వాళ్ళకి తినిపించాలండి. మళ్ళీ వాళ్ళకి ఇవంతా తినిపించినప్పుడుకి నా భోజనం టైము ఎంత అవుతుంది అంటారు, 4 అవుతుంది, 4:30 అవుతుంది ఆ టైం అండి. ఆ టైంకి పొద్దు భోజనం చేస్తాను. భోజనం చేసేలోపు మా మేడం జిమ్ కని బయలుదేరుతుంది. మళ్ళీ జిమ్ కని వెళ్తే మళ్ళీ ఆమె వచ్చేదాకా వెయిటింగ్ చేసి తర్వాత ఇస్త్రీకి వస్తానండి. ఇక్కడ నేను ఇస్త్రీ పైన చేస్తాను. ఇస్త్రీ చేసుకుని మళ్ళీ పిల్లలకి ఏ నెగ్గిత్తులని బతాతాలని నైట్ టైం ఏయో తేపాలండి. మళ్ళీ అవి తినిపించాలి. అవి కాకపోతే మళ్ళీ మకరోని అనేసి మకరోని చేయడం, మకరోని తినిపించడం ఇది ఉంటుందండి. అవి తినిపించినప్పుడుకి టైం అయితే యథావిధంగా 10, 10:30 ఈ టైం అయిపోతుందండి. ఈ లోపు మా మేడంకి కావాల్సినవి కూడా కొన్ని కట్ చేస్తాను. ఎందుకంటే నైట్ అంత వంట నేను చేయనండి. మామూలుగా పెద్ద వంటలు అయితే కొద్దిగా హెల్ప్ చేస్తాను. ఎందుకంటే నాకు పిల్లలతోనే టైం సరిపోతుందండి. అలా తినిపించడానికి చాలా టైం పడుతుంది అన్నమాట, తినరు. పైగా ప్రతి ఇంట్లో పిల్లలకైతే ట్యాబ్లు అనేసి టీవీ అని పెడతా ఉంటారు. మా ఇంట్లో అయితే ఆ సెక్షన్ లేదండి. టీవీ పెట్టినా అరగంట పెట్టాలండి, అరగంటలో కట్టేయాలి. ట్యాబ్ ఇస్తుందండి, ఐప్యాడ్ ఇస్తుంది. ఐప్యాడ్ ఇస్తే అది ఒక గంట సేపు అండి. ఒక గంట అయినప్పటికీ ఆటోమేటిక్గా అదే బంద్ అయిపోతుంది, క్లోజ్ అయిపోతుంది. అంత టెక్నాలజీ వాడతారన్నమాట. ఇంకా అలాగే అండి పిల్లలు ఎక్కువ శాతం అల్లరండి, మామూలుగా ఉండదండి. ఎక్కడ పడితే అక్కడ బొమ్మలు ఎలా పడితే అలా జిమ్మేసి ఇష్టాసారంగా ఉంటాయండి. ఇదిగోండి ఇక్కడ చూడండి ఎలా చదువుకున్నారో ఒకసారి చూపెడుతున్నాను మీకు. చూడండి ఏ విధంగా ఉన్నాయి మొత్తం ఈ విధంగా. ఇంకా కింద అయితే మరీ దారుణంగా ఉంటాయండి, చాలా అంటే చాలా దారుణంగా ఉంటాయి.
ఇంక ఇలాగే అండి. ఇంకా పిల్లలతో అయితే చాలా ఇబ్బంది అండి. తెలిసి తెలిసి మటుకి పిల్లలు ఉన్న ఇంట్లోకి అయితే అస్సలు రాకూడదండి. నాకు ఇక్కడికి వచ్చినాకే తెలిసింది. పిల్లలు ఉన్న ఇంట్లో అసలు రెస్ట్ అంటూ ఉండదండి. కానీ చెప్పి కూర్చుందాం కదా అనేటప్పటికి ఇంకో పని కనబడుతుంది. ఆ పని పూర్తి చేసినప్పటికి మన వెనకాల వచ్చేసి మొత్తం దెబ్బతించి మళ్ళీ వెళ్ళిపోతూ ఉంటాడు అనమాట. అంత అలాగే ఏడిపించేస్తారండి పిల్లలు. పిల్లలు అంటే మామూలుగా కాదు. ములక్కాళ్ళు ఒకసారి ములక్కాళ్ళు తెమ్మన్నానండి మా మేడంకి. ములక్కాళ్ళు తెమ్మంటే నువ్వు కొని తెచ్చుకోమందండి. కొని తెచ్చుకో అంటే అప్పుడు ఇంకా సర్లే ఇంకెందుకులే అని నేనేం మాట్లాడలేదు. మాట్లాడకపోతే ములక్కాళ్ళు ఆనంగా అనుకుని ఒకసారి అయితే ఆనంగా అయితే తెచ్చిచ్చిందండి మనకి. ఆనంగా అయితే తెచ్చిచ్చింది. ఆనంగా అయితే 3 సార్లు వండుకున్నాను తృప్తిగానే, బాగానే ఉంది. నేను బయటికి వెళ్ళినప్పుడు అయితే ఎండు రొయ్యలు, ఎండు చేపలు అవి అయితే కొని తెచ్చుకున్నానండి. ఇంకెప్పుడైనా పోనీ పప్పు తెచ్చుకుని వండుకుందామంటే ఇంకా చెప్పాను కదా పిల్లలతోనే ఇబ్బంది అనేసి. ఇదండి నా ఈ గల్ఫ్ ప్రయాణం ఈ విధంగా ఉంది. ఇంకా చెప్పాలంటే ఇంకా చాలా ఉందండి. కాకపోతే చాలా అంటే మీకు అంత ఓపిక ఉండదు కదండి, చాలా పెద్ద లాంగ్ వీడియో అయిపోతుంది అనేసి నేను ఇంకా ముక్క ముక్కల కింద కట్ చేసి అయితే మీకు చెప్పానండి. ఇంకా చెప్పాలంటే గల్ఫ్ జీవితం మామూలు జీవితం కాదండి. ఏ అంటే నీకెంత ఒంట్లో బాగోకపోయినా, నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నా కంపల్సరీ టైం టు టైం లెగవలసిందే, మన పని మనం చేయవలసిందే. రెస్ట్ అంటూ ఏమంటూ ఉండదండి, అంత కష్టం. ఇక్కడ ప్రతి పని కూడా టైం టు టైమే ఉంటుందండి. టైం బట్టి మనం చేస్తూ ఉంటాము. ఏమన్నా వాళ్ళు బయటికి వెళ్ళినా ఏమన్నా మనకు రెస్ట్ వచ్చినా వేరే పని అప్పచెప్పేస్తారండి. స్టోర్ రూమ్ అనేసి, ఆ పైన అనేసి, అది అనేసి, ఇది అనేసి ఏదో పని అయితే అప్పచెప్తారండి. మనల్ని అయితే ఫ్రీగా అయితే కూర్చోబెట్టరండి. ఇది ఆ గల్ఫ్ కంట్రీ ప్రయాణం ఈ విధంగా ఉంటుందండి. వాళ్ళు వెళ్ళిపోయారు కదా, అబ్బబ్బా సరదాగా ఉన్నాం కదా అలా ఇలాగా అనుకుంటాం కానివ్వండి, అవకాశం ఉండదు. ఆ సరదాగా ఉన్నా కానీ ఇద్దరేసి ఉన్న ఇంట్లో అయితే కొంచెం అలాగే చేసుకోవచ్చు. ఎందుకంటే కొంచెం అలా ఫాస్ట్ ఫాస్ట్గా ఇద్దరు చేసుకోవచ్చు కాబట్టి. మా లాంటి వాళ్ళు ఒకరు ఉన్న ఇంట్లో అయితే మాకు సెట్ అవ్వదండి. ఎందుకంటే మనం ఏమైనా చేద్దాము, మనం వంట ఏమన్నా మంచిగా వేరేగా ఏ పకోడీ చేసుకుందాం, ఏ బజ్జీ చేసుకుందాం, అలాగే మనం అనిపించినా ఏమన్నా వంట చేసుకోవాలనిపించినా, ఎందుకంటే మన పని మన కోసమే ఉంటుందండి. అదే ఇద్దరున్న ఇంట్లో అయితే ఒకళ్ళు వంట చేసుకోవచ్చు, ఒకళ్ళు ఇక్కడికి వచ్చేసి వాళ్ళు చెప్పిన పని కూడా పూర్తి చేసుకోవచ్చండి. ఆ విధంగా ఉంటుందన్నమాట. ఇక్కడికి వచ్చి ఇవన్నీ ఎదుర్కొని కష్టపడ్డం అంటే మాటలు కాదండి. అవునా అంటారా కాదంటారా? చాలా అంటే చాలా కష్టమండి. మనం ఇక్కడ చాలా ఎదుర్కోవాలండి, చాలా బాధలు పడాలి, మామూలు బాధలు కాదు. ఇవన్నీ కూడా ఇక్కడ ఎదుర్కొన్నానండి నేను. అది నేను చాలా రోజుల నుండి మీకు వివరించాలి, నా ఇక్కడ పరిస్థితులు, నేను ఎదుర్కొన్న పరిస్థితులు మీకు చెప్పాలి అనేసి అయితే నేను అనుకుంటున్నానండి. వాళ్ళైతే నాకు ఈ టైం దొరికినందుకు, నాకు ఈ టైం ఇచ్చినందుకు వీళ్ళకి కూడా చాలా చాలా thanks అండి. పిల్లల్ని అయితే బయటకు తీసుకెళ్లారు. సరే ఈ లోపు నేను గబగబా కొంచెం వీడియో చేసి మీతో మాట్లాడదాం కదా అని అయితే నేను మీతో మాట్లాడుతున్నాను. నాకులాగా గల్ఫ్ కంట్రీ వచ్చి ఎంతమంది ఈ పరిస్థితులను ఎదుర్కొంటున్నారు, ఇలాగే ఎంతమంది కష్టపడుతున్నారు, టైం కంటే అవన్నీ భోజనం, టైం కంటే అవన్నీ నిద్ర, పిల్లలతో ప్రత్యేకంగా పిల్లలతో ఎంతమంది బాధపడుతున్నారు. అలాగా సేమ్ నాకులాగా ఎదుర్కొన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్రతి ఒక్కరు కూడా ముద్దు ముద్దుగా మనకైతే మంచిగా కామెంట్లు అయితే చేయండి.
మీరు అలా కామెంట్లు చేసి మన వీడియో మీకు నచ్చినట్లయితే ఒకసారి అయితే మన ఛానల్ని చెక్ చేయండి. ప్రతి వీడియో కూడా చూడండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ కూడా చేసుకోండి. అలాగే ఉపయోగపడే వీడియో కనుక ఇది మీరు ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. ఎందుకంటే ఇక్కడికి వచ్చినాక ఎన్ని అనుభవం ఎక్కువ కలుగుతుంది. నాకైతే ఎందుకు చెప్పాలంటే చాలా అనుభవం అయితే వచ్చిందండి. గల్ఫ్ కంట్రీలో ఏ విధంగా మనం పనిచేయాలి, ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా మన మైండ్ నెట్టుకోవాలి అన్నదైతే కొన్ని అయితే మనకి చెప్పుకోవాలని తెలివితేటలే అండి అవి. చాలా అంటే చాలా తెలివితేటలు కూడా వస్తాయి బయటకు వచ్చిన వాళ్ళకి. ముదిరిపోయారమ్మ అన్నట్టు మాట్లాడతారన్నమాట. నిజమే, కొంతమంది అయితే ముదురుతారు, కొంతమంది కదండి వచ్చిన వాళ్ళందరికీ కూడా డబ్బును చూసి, ఇక్కడ ఉన్న కష్టాన్ని చూసి మనం ఏ విధంగా నడాలి, మనం ఏ విధంగా ఉండాలి అన్నది అన్నీ కూడా అవగాహన అయితే కలుగుతుంది అండి. మైండ్ మెచ్యూరిటీ కూడా బాగా పెరుగుతుంది. నాకైతే చెప్పాలంటే చాలా మట్టుకు మైండ్ బాగా ఇక్కడికి వచ్చినాక బాగా షార్ప్గా అయితే పనిచేసింది. అంతకుముందు అయితే అంత తెలీదు, చిన్నపిల్లల టైప్ మాట అప్పుడైతే. ఇక్కడికి వచ్చినాక కొంచెం మైండ్ అయితే బాగా పనిచేస్తుంది. ఎలా ఉండాలి, ఏ విధంగా నడాలి అన్నది కూడా ఇక్కడికి వచ్చినాకే తెలిసిందండి. అలాగే నాకులాగా ఎంతమంది అయితే ఇలాగ వచ్చినాక నేను చాలా ఎదుర్కొన్నాను. అవును, కొన్ని నేను నా మైండ్ సెట్ ఎలాగ ఉంది, నాకు ఇలా మారింది అన్నవారు ఎవరైనా ఉంటే ప్రతి ఒక్కరు కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఓకే అండి, అయితే మరి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం మనం. ఇంతవరకు మీరు ఎంతో ఓపికగా నా వీడియో అంతా కూడా స్కిప్ చేయకుండా చూసినందుకు thank you so much అండి. అలాగే మీరు ఎప్పుడు కూడా ఆనందంగా నవ్వుతూ ఉండాలని అయితే దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను. ఓకే అండి, బాయ్ అండి.